భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణలో ఉన్నటువంటి యావత్ తెలంగాణ వాదులు, BRS party శ్రేణులు పెద్ద ఎత్తున చలో నల్గొండ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి బయలుదేరడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు వరంగల్ వెస్ట్ నుంచి BRS party Hanamkonda జిల్లా కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున మా శ్రేణులందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ సభ ద్వారా మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత రైతాంగాన్ని కానీ ఈ ప్రాంత ప్రజలకు నీటి విషయంలో అవగాహన లేకుండా అనేక తప్పిదాలను చేసి ఈరోజు మరొక్కసారి తెలంగాణను ఎడారిగా మార్చాలని చేసే కుట్రను ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి చేస్తాం. ఈరోజు మాయమాటలు చెప్పి అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు అనేక గ్యారంటీలు మేము అమలు చేస్తామని చెప్పి చేతన కాని ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని.